అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, నా ఆత్మ బంధువులారా, ఈరోజు మనం సాక్షాత్ ధన్వంతరి స్వరూపమైన తిప్పతీగ గురించి తెలుసుకుందాం. ఇది తిప్పతీగ. మీకు మనకు విధిగా ప్రతి దగ్గర కూడా తిప్పతీగ దొరుకుతూనే ఉంటుంది. ఇంగో ఆకు వచ్చేసి ఇట్లా హృదయాకారంగా ఉంటుంది. తిప్పతీగ మీరు గుర్తుపడతారు అనమాట. పైన పై పొట్ట అనేది ఇట్లా ఉంటుంది. ఈ తిప్ప తీగను ఆకును తింటారు. తిప్ప తీగతోటి చేసింది, తిప్ప ఆకుతోటి చేసిన కషాయము తాగుతాము. వైద్యము మనకు వచ్చేసి మందు ఇస్తాం మనము, గోలి మందు, భస్మము ఇస్తాము, తర్వాత కషాయము ఇస్తాము, పొడి చేసి మందు ఇస్తాము, పసరు మందు ఇస్తాము. ఇన్ని రకాలుగా ఉంటుంది వైద్యం. రసవాదంగా కొన్ని కొన్ని మళ్ళా మనము లోహాలను కూడా భస్మం చేసి కూడా ఇస్తుంటాము. మనకు ఖనిజాలు కూడా తీసుకొని ఇచ్చి ఇస్తుంటాము. ఉదాహరణకు గంధకం కావచ్చు, ఇలాంటివి కూడా ఇవి ఖనిజాలు. ఇవన్నీ కూడా వైద్యం మనం చేస్తూ ఉంటాం. ఇది ఆయుర్వేదం. ఆయుర్వేదము అని చెప్పేసి అంటే మనకు ఆయుష్ పెంచేది, వేద ప్రామాణికమైనది, మన ఋషి పుంగవులు మనకు పెట్టిన భిక్ష, మనకు మన ఋషి పుంగవులు పెట్టిన భిక్ష. దీనికి ధన్వంతరి స్వామికి విశేషమైన బంధం ఉంది, అవినవ బంధం. ధన్వంతరి స్వరూపం అంటేనే ధావాగ్ని. మాకు మనకు అగ్నిలు రకరకాలుగా అగ్ని ఉంటాయన్నమాట. ధావాగ్ని, ధావాగ్ని అనేది రెండు కర్రలు రాసుకుంటే వచ్చేదాన్ని ధావాగ్ని అంటాం అన్నమాట. అత్యంత ఉన్నతమైన యజ్ఞశాలల్లో మనకు దావాగ్నియే చిలికి మనకు బ్రాహ్మణ దేవతలు తీస్తూ ఉంటారు, దాన్ని ధావాగ్ని అంటుంటారు అనమాట. అంటే రెండు కర్రలు రాపిడి వల్ల పూర్తి గూఢంగా అరణ్యాలలో రెండు పెద్ద పెద్ద కర్రలు రాసుకోవడం వల్ల పుట్టే అగ్ని ఇది. ఇది విశేషమైనది. ఇది ధన్వంతరి స్వరూపం అనుకోండి. సరిగ్గా చెప్పాలంటే ధావాగ్ని అనేది ధన్వంతరి స్వామి స్వరూపం. ధన్వంతరి స్వామి మనకు పూర్తి గూఢంగా ఆయుర్వేదానికి మూల పురుషులు. ఈయన చేతిలో ఒక చేతిలో అమృతము, ఒక చేతిలో తిప్పతీగ, ఒక చేతిలో ఆయనకు వచ్చేసి శంఖము, ఒక చేతిలో చక్రము. ఈయన చక్రనారాయణులు అని కూడా అంటాం మనం ధన్వంతరి స్వామిని. ఈ ధన్వంతరి స్వామి సాక్షాత్తు శ్రీమన్నారాయణ, ఆదినారాయణ, సూర్యనారాయణ, అగ్నినారాయణ, ధన్వంతరి స్వామి కూడా నారాయణనే. వీళ్ళందరూ కూడా మన నారాయణ స్వామి స్వరూపంగానే మనం కొలుస్తూ ఉంటాం. వీళ్ళందరూ కూడా మన పోషకులు, మనకు రసస్వరూపులు. వీళ్ళు వీళ్ళందరూ కూడా రసస్వరూపులై మనను పోషణ, మన శరీరంలో ఉన్న దానికి ప్రతి దానికి కూడా పోషణ ఇస్తూ ఉంటారు. ఇంత విశేషమైనది ఈ తిప్పతీగ మనకు శ్రీమన్నారాయణ స్వరూపమైన ధన్వంతరి స్వామి సముద్ర మథన సమయంలో ఆయన ఉత్పన్నమయ్యేటప్పుడు ఈ తిప్పతీగ చేతులు పెట్టుకొని ఆయన మనకు వచ్చేసి ప్రకటితమైనారు. అంటే అందుకోసం అని చెప్పేసి దీని పేరు కూడా అమృతవల్లి. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, అమృతవల్లి. మన ఇబ్బంది ఏంది అని చెప్పేసి అంటే రోగం వచ్చిన తర్వాతనే మందు వేసుకుంటాం. రోగం రావడానికి ముందు కూడా శారీరకంగా మానసికంగా శరీరం పూర్తిగా దృఢంగా ఉండాలన్నా, మానసికంగా కూడా బలంగా ఉండాలన్నా కానీ ఆయుర్వేదాన్ని మనం ఆశ్రయించడం వల్ల అత్యంత ఉన్నతమైన మంచి ఫలితాలు చూస్తాము. ఇప్పుడు ఉదాహరణకు త్రిఫల చూర్ణం ఉంది. త్రిఫల చూర్ణం పన్నెండు సంవత్సరాలు సరిగ్గా మనం తిన్నట్టయితే పగలు కూడా నక్షత్ర దర్శనం చూడగలంత ఫ్రీక్వెన్సీ మానవునికి పెరుగుతుంది అనేది శాస్త్ర ప్రమాణం. కానీ పన్నెండు సంవత్సరాలు ప్రతిరోజు తీసుకోవాలి, మద్యానికి మాంసానికి దూరం ఉండాలి, సాంప్రదాయబద్ధంగానే పెరగాలి, పూర్తి కూడా సాధనలో కొద్దో గొప్ప తనకి వచ్చేసే అనుభవం ఉండాలి. మనందరం ఋషి సంతానం. మన నియమాలు మనం పాటించలేకనే మన ఆయురార్థం అనేది విశేషంగా తగ్గుతూ వస్తుంది, విశేషంగా తగ్గుతూ. మహానుభావులు ఎంతో మంది అత్యంత ఉన్నతమైన త్రైలింగ స్వామి మహానుభావులు మూడు వందల సంవత్సరాలు బతికి మనం మీరు బతకగలరు బిడ్డ అని చెప్పేసి అని ఆయన ప్రామాణికంగా చూపించిపోయారు. ఇప్పటికి కూడా ఎన్నో రకాలుగా మనకు హఠయోగాన్ని ఆశ్రయించేసి యోగా సాధనలు చేసిన వాళ్ళు, సంపూర్ణంగా మంచి డైట్ మంచి డైట్ మెయింటైన్ చేసిన వాళ్ళు వందకు పైన బతికేసేసి నూరు నూట ఇరవై సంవత్సరాలు మనకు ఆయురార్థం ఉంది అని ప్రామాణికంగా వాళ్ళు నిరూపిస్తున్నారు. కానీ మనకు యాభై అరవై సంవత్సరాల తర్వాత శరీరం ఎప్పుడు కూడా సహకరించకుండా పోతుంది అంటే కేవలం ధర్మబద్ధమైన జీవితం మనం గడపకపోవడము, నియమపాలన చేయకపోవడము, ఏది తినాలి, ఎంత తినాలి, ఎలా తినాలనే నియమం తెలకపోవడము. ఈ ధర్మం మనం తప్పడం వల్లనే మనకు పూర్తి గుణంగా మన శరీరానికి నష్టం జరుగుతుంది. ఈ అమృతవల్లిని మనం వచ్చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దంచి నీళ్ళల్లో బాగా పిసికి మనము నీళ్ళల్లో అట్లే నీళ్లు పెట్టేసేస్తే పల్లెలలో తిప్పసత్తు వెళ్తుంది. సత్తు మనం తిప్పసత్తు తీద్దాం. ఈ తిప్పసత్తు ఎంత, ఇప్పుడు కేజీ ఉంది, ఇది ఇది కేజీ తిప్పతీగకి తిప్పసత్తు ఎంత వస్తుంది అనేది నేను తిప్పతీగను తిప్పసత్తుగా తీసి మీకు ప్రామాణికంగా చూపిస్తాను. అప్పుడు వచ్చేసేసి వాళ్ళకి ఎంత శ్రమ ఉంటుంది, ఎంత వ్యయ ప్రయాసాలు ఉంటాయి, దీన్ని చేసుకునే విధానం ఏంది, మనకు బయట దొరికేది నిజమైన ఒరిజినల్ కాదా అనేది మీకు ఒక అవగాహన వస్తుంది. ఆయుర్వేదానికి ఆద్యుడైన మహానుభావులు మనకు ప్రసాదించిన వరం ఈ తిప్పతీగ ధన్వంతరి స్వామి ఆవిర్భావం మనకు వచ్చేసి పూర్తి కూడా అమృతాన్ని, అమృతం అని చెప్పేసి అంటే శరీరం పడిపోకుండా ఎప్పుడు కూడా ఉండే వరం ఇవ్వడానికి, దేవతలకు వరం ఇవ్వడానికి ఆయన ఆవిర్భావం జరిగింది. ఆ మహానుభావుల వరంగా వచ్చిన ఈ తిప్పతీగ గురించి కూడా మీకు తెలియజేసే ప్రయత్నం ఈ రోజు నేను చేస్తున్నాను. మనం ఇంకో ఇప్పుడు ఈ పళ్ళెం పెట్టాము. పళ్ళెం పెట్టిన తర్వాత జీరో చూస్తున్నారు కదా, ఈ జీరో చూసిన తర్వాత ఇప్పుడు మనం తిప్పతీగ పెడితే ఇది చూస్తున్నారు కదా, ఒక కేజీ యాభై ఐదు గ్రాములు అయింది చూడండి. అంటే మనకు వచ్చేసి తీగ మనకు కేజీ ఉంది, కనిపిస్తుందా నాయన? ఇది కేజీ తీగకి మనకి ఎంత తిప్పసత్తు వెళ్తుంది అనేది కూడా మీకు ప్రామాణికంగా నేను తయారు చేసి విధానం మీకు చూపిస్తాను. మీరు ఇంటికాడనే కూడా కావాలి అంటే కూడా తిప్పసత్తు మీరు తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలనే విధానం కూడా ఇప్పుడు మీకు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను.
ఇలా ముక్కలు ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా దంచుకున్న తిప్ప తీగని ఇట్లా మనం నలగొట్టుకోవాలి. ఇది బాగా నలగొట్టుకొని మనం వేరే ప్లేట్లకు తీసుకోవాలన్నమాట. ఆ ప్లేట్లలోనే మనకు నీళ్ళు పోసేసి తిప్ప సత్తు తయారు చేస్తాం మనం. ఇలా నలదీయాలి, మొత్తం పూర్తిగా నలదీయాలి. దీంట్లో ఉన్న పూర్తి సారం అంతా బయటికి రావాలన్నమాట. అందుకోసమని ఎంత బాగా నలదీస్తే మీరు అంత ఈజీగా మనకు వచ్చేసి వస్తుంది తిప్పసత్తు ఈజీగా బయటికి.
మనకు తిప్ప తీగని బాగా మనం వచ్చేసి నలగొట్టాను కదా, ఈ తిప్ప తీగని నలగొట్టిన దాంట్లో ఇప్పుడు మనం తిప్పసత్తు కోసం అని చెప్పేసి అని ఒక కిలో తిప్పతీగకి నాలుగు లీటర్లు నీళ్ళు తీసుకోండి. నాలుగు లీటర్ల నీళ్ళు తగ్గకుండా తీసుకొని దీన్ని పూర్తి కూడా నాలుగు లీటర్ల నీళ్ళు పోసేసేసి పిసకాల. ఇప్పుడు ఆ పిసికే ప్రాసెస్ కూడా చూపిస్తాను మీకు నేను. ఇప్పుడు మనం ఈ తిప్పతీగని ఇలా బాగా నలవాల. దీంట్లో నా సారం అంతానే ఇదే మనకు తిప్పసత్తు జరిగి అయ్యేది. ఈ తిప్పసత్తు లోపటి నుంచి పూర్తిగా దిగాలి అని చెప్పేసి అంటే దీంట్లో నుంచి ఎలాంటి రసం ఏం లేకుండా పూర్తిగా తీయాలన్నమాట. ఇది బాగా నలవాల. నలిసి పూర్తిగా నలిసిన తర్వాత ఈ పిప్పి తీసేసి బయట పెట్టేసుకోండి. ఇది పూర్తి కూడా ఈ తిప్పసత్తు పూర్తిగా ఎట్లా అంటే ఈ సారం ఉంది కదా, ఈ సారం అంతా కూడా నీళ్ళల్లోకి వచ్చేసి కింద అడుగు పేరుకుంటుంది. ఈ తిప్పతీగ ఉంది కదా, ఈ తిప్పతీగ అంతా తీసిన తర్వాత ఈ నీళ్ళల్లో మనకు వచ్చేసి కిందికి పేరుకోవడానికి, తిప్ప సంతు కింద పేరుకోవడానికి కనీసం ఒక ఐదు గంటల సేపు, నాలుగు నుంచి ఐదు గంటల సేపు మీరు వచ్చేసేసి కదలకుండా పెట్టాలన్నమాట. కదలకుండా పెట్టినప్పుడు మాత్రమే ఇది పూర్తి కూడా తిప్పసత్తు కిందికి దిగుతుంది. కిందికి దిగిన తర్వాత మళ్ళీ ఎండబెట్టుకోవాలి. ఇది ఎండకు ఎండబెట్టవచ్చు, దోషం లేదు, నీడకు ఎండబెట్టవచ్చు, మీ ఇష్టం, అది ఎక్కడైనా సరే పెట్టవచ్చు. అది కూడా మీకు నేను ముందు ముందు చూపిస్తూ ఉంటాను.
ఇలా వడగట్టుకోండి. ఫస్ట్ మన జల్లెడతో వడగట్టుకున్న తర్వాత మనకు తీగ ఒక పూర్తి కూడా నరాలు నరాలు ఉంటుంది కదా తీగ, ఆ తీగ మొత్తం కూడా మనము తీయాల వడగట్టుకొని. ఇట్లా ఇదంతా కూడా తీగ, ఇదంతా కూడా తీగ, తీగల ఏం లేకుండా పిండాలి. ఇట్లా గట్టిగా పిండాలన్నమాట. గట్టిగా ఇట్లా పిండితే ఇంకో ఇట్లా పిప్పి వస్తుంది కదా, ఈ పిప్పిని మొత్తం కూడా ఇట్లా పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో ఇక్కడ మనం నీళ్ళు మొత్తం కూడా తయారు చేసుకున్నాం కదా, దీంట్లో ఇప్పుడు మళ్ళా ఒకసారి వడగట్టుకొని మనము పెట్టుకుందాం.
మనం ఐదు గంటల సేపు తిప్పసత్తు తీయడానికి కోసం అని చెప్పేసి అని తిప్పతీగ నీళ్ళని మనం వచ్చేసి వడగట్టుకొని పెట్టుకున్నాం కదా. ఐదు గంటల తర్వాత వచ్చేసి ఇప్పుడు మనము నీళ్ళని పూర్తి కూడా నిదానంగా తీసేస్తున్నాము. కింద పేరుకున్నదే తిప్పసత్తు మనకు వస్తుంది. మనం ఇట్లా పైన కూడా ఏం కనరాకుండా నిదానంగా తీసి వేసుకుంటుండాలి. కింద పేరుకున్నది మాత్రమే మనకు చాలా తక్కువ వస్తుంది. వాస్తవానికి మీకు చూపించడానికే ఈ వీడియో. ఇలా వండు నిదానంగా పైన కింద పేరుకునేటట్టు నిదానంగా నీళ్ళు పూర్తి కూడా తీసివేయాలి. చూస్తున్నారు కదా, కొంచెం కొంచెంగా జారుతుంది చూడండి. ఆ జారుతున్నదే తిప్పసత్తు మనకు లభ్యమవుతూ ఉంటుంది.
మనకు తిప్పసత్తు సత్తు కట్టింది చూడండి, తిప్పసత్తు కట్టింది. ఇంకో ఇట్లా ఇంకో పూర్తి కూడా ఎండకి ఎండ పెట్టుకోవచ్చు. ఇది ఎండకి పెట్టుకుంటే ఇంకో ఇట్లా అయింది, తెల్లగా మనకు వచ్చేసి పేరుకుంటుంది. ఇది ఇప్పుడు అంతా కూడా మనము సేకరిద్దాం, సేకరించేసి భద్రపరచుకుందాం.
మనం ఒక కిలో ఒక కిలో వచ్చేసి తిప్పతీగను తీసుకొని మనము తిప్పసత్తు తయారు చేసాము. మీకు అందరికీ తెలుసు కదా తిప్పసత్తు, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది గ్రాములు ఉంది, కనిపిస్తుందా నీట్గా? ఇది వచ్చేసి ఇక్కడ చూడండి, ఇది మన బా డబ్బా వెయిట్ కూడా తీసేసాను. ఈ డబ్బా వెయిట్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఇది జీరో చేసేసి నేను లెక్క పెట్టేశాను అనమాట. ఇప్పుడు డబ్బా వెయిట్ ఇది తీసేస్తే ఇది మనకు ఒక్క కిలో ఒక్క కిలో పూర్తి కూడా తిప్పతీగని తీసుకొని ఆ తిప్పతీగను పూర్తి కూడా తిప్పసత్తు తీసే విధానంగా తీస్తే మనకు తయారయ్యింది ఒక్క ఇరవై ఎనిమిది గ్రాములు. అంటే దాదాపు రోజుకు ఒక గ్రాము చక్కెర నూనె మనం తీసుకున్నా కానీ ఒక కిలో మీరు సంపాదించుకొని తిప్పసత్తు తీసినట్లయితే మీరు ఒక నెలకు పూర్తిగా కూడా సరిపడేటంత తిప్పసత్తు మీ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇది కల్తీ లేనిది, మీ చేతులతో మీరు తయారు చేసుకున్నది. మీకు పూర్తి కూడా ఆ ఔషధం ఎంత బాగా పనిచేస్తుందంటే అమృతం. మీకు సర్వరోగాలను నివారిస్తుంది.
ఎంతో శక్తి చైతన్యం ఇస్తుంది. మన న్యూరో సిస్టమ్ ఎక్కడైతే ఏదైతే మనకు సరిగ్గా లేదో పూర్తిగా అన్నిటిని కూడా సరిగ్గా చేస్తుంది. తిప్పసత్తు తయారు చేసుకోండి, మీరు వాడుకోండి, అన్ని రకాల శుభాలు పొందండి. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. నమ శివాయ. నాగురరధికం నాగురరధికం నాగురరధికం. జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు.